జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. అత్యంత పవిత్రమైన పండుగలలో తొలి ఏకాదశి పండుగ ఒకటి. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెల జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి వచ్చింది. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్లే రోజును తొలి ఏకాదశిగా భావిస్తారు. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి మేల్కొంటారు. ఇంతటి విశిష్టమైన తొలి ఏకాదశి రోజున ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా ఆ విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల అనగా రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి పండుగ వచ్చింది. ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి కొన్ని నియమాలను పాటిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఉదయం స్నానం చేసి ప్రతి ఒక్కరూ పేలాల పిండిని తినాలి. ఈ రోజున పేలాల పిండిని తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తగ్గిపోయి జీవితాంతం మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తే ఆయన యొక్క కరుణా కటాక్షాలు మనకు సిద్ధిస్తాయి. తొలి ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఎవరైతే తొలి ఏకాదశి రోజున ఇంట్లో దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున ఆడవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ఏకాదశి రోజున ఇంట్లో దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున ఆడవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చెయ్యాలి. విశేషంగా తొలి ఏకాదశి నాడు ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యం పిండితో దీపాలు తయారు చేసి పూజగదిలో పిండి దీపాలు వెలిగిస్తే విష్ణుమూర్తి ఎంతో సంతోషించి కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. ఇక తొలి ఏకాదశి పూజలో తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి ఐదు ఒత్తులతో పిండి దీపాలను వెలిగించి స్వామివారికి నమస్కారం చేసి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారు. తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ఈ రోజున తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మన కుటుంబానికి లభిస్తాయి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ ఆషాఢమాసంలో ఆడవాళ్లు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఈ తొలి ఏకాదశి రోజున ఆడవాళ్లు గోరింటాకు పెట్టుకుంటే ఇంకా మంచిది. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు చామంతి పూలతో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి.
ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా విష్ణు చాలీసాను చదవాలి. అలాగే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ఈ రోజున పఠిస్తే ఆ నారాయణుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఆ మంత్రం ఓం నమో నారాయణ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా రావి చెట్టులో నివసిస్తారట. కాబట్టి ఈ తొలి ఏకాదశి నాడు రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే చాలా మంచిది అని పురాణాల కథనం. ఈ తొలి ఏకాదశి రోజున ఇంటి ముందు పద్మం ముగ్గును కానీ స్వస్తిక్ ముగ్గును కానీ వేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసుకోవాలి. తొలి ఏకాదశి ఆదివారం వచ్చింది కాబట్టి చాలామంది మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ పండగ రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవటం, గోళ్లు కత్తిరించుకోవడం చేయకూడదు. ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఆడవాళ్లు ఇంట్లో కంటతడి పెట్టకూడదు. అలాగే ఈ తొలి ఏకాదశి నాడు తలకి నూనె రాయకూడదు. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందని నమ్మకం. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఒక్క పూట ఉపవాసం ఉన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ రోజున ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి పదార్థాలు లేకుండా జాగ్రత్త పడండి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ఈ తొలి ఏకాదశి రోజున వడ్ల ధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయని నమ్మకం. కాబట్టి ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకండి. ఈ తొలి ఏకాదశి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ రోజున తప్పకుండా పేదలకు అన్నదానము, వస్త్రదానము, మనకు తోచిన సహాయాన్ని చెయ్యాలి. జై శ్రీమన్నారాయణ.